ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని మహాప్రేమ, ఆయన కృప మళ్ళీ ఒక అంశంతో మీది ముందుకు రావటం, దేవుని ఆయన అపారమైన ప్రేమ మన పట్ల ఉంచుతున్నందుకు, అలాగే మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ యూట్యూబ్ ద్వారా అలాగే ఫేస్బుక్ ద్వారా దేవుని యొక్క కార్యక్రమములు అంటే దేవుని యొక్క సువార్త ఇవన్నీ కూడా మీకు చక్కనైన రీతిలో మీరు వింటున్నారని హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా పేరు పేరు చొప్పున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాప్రేమ, ఆయన కృప మన పట్ల ఆయన కుమ్మరిస్తున్న ఆయన ప్రేమను బట్టి కూడా మనం ముందుకు వెళ్దాం. దేవుని మహాప్రేమ మన పట్ల ఆయన చూపిస్తున్న అపారమైన ప్రేమను బట్టి కూడా మనం మాట్లాడుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము సందర్భం మీరు 12 కానించి 20 వరకు కూడా రాసుకోండి. 19వ వచనములో ఉన్న దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేష సంయమములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలను హృదయములో నుండియే కదా వచ్చును. అంటే హృదయము దేనితో నిండి ఉన్నదంటే దురాశతో నిండి ఉంది. అందుకని యాకోబు రాసిన పత్రికలో దురాశ గర్భము ధరించక పాపము పరపక్వమై మరణము కనును. అంటే వీళ్ళందరూ కూడా దురాశపరులు. అంటే దురాశనుకి మూల పురుషుడు మనం చూసాం, అపవాది. అది ఎక్కడ వచనాలు కనపడతాయి మనకి? యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 12 అధ్యాయం, ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో, యెషయా గ్రంథం 14 అధ్యాయంలో కూడా మనము ఆ మాటలన్నీ కూడా దురాశకి సంబంధించిన విషయాలన్నీ కూడా మనం చూడవచ్చు. అంతకంటే ఎందుకు ఇశ్రాయేలు దేవుని వాక్యాన్ని వినకోకుండా వాళ్ళు పళ్ళు సందులోనే మాంసం ఉండగా, వాళ్ళు నమలుతుండగా ఉండగానే దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి రావటం, వాళ్ళు దురాశపరులు.
దురాశపరులు కావటానికి కారణం ఏంటంటే అపవాది యొక్క క్రియలను చేయటానికి వారు వేగురు పడ్డారు. దేవుని మీద తిరుగుబాటు చేశారు వాళ్ళు. చతుష్పద జంతువులను ఆరాధించటానికి కారణం ఎవరంటే దురాశపరులు వాళ్ళందరూ. దురాశకు మూలపురుషుడకు అపవాది వాళ్ళను ఆక్రమించుకున్నాడు. కాబట్టి దానికి సంబంధించిన వాక్యమే. కానీ ఈరోజున పరిసయ్యుల గురించి చూద్దాం. వాళ్ళు దురాశపరులే. ఈ పరిసయ్యులు మీకు యోహాను సువార్త 3 అధ్యాయం మొదటి నికోదేము అంటారే, ఆ తెగ వారిల్లు. అందుకని అపోస్తలుడైన పౌలు గారు కూడా పరిసయ్యుడే అంటారు. ఆ చరిత్ర అంటది. దాన్ని బట్టి కూడా మనం అంతా బైబిల్ చెప్పినప్పుడే మనం దాన్ని ఖచ్చితంగా మనం చూడాలి. రైట్. మత్తయి సువార్త 15 అధ్యాయం 12వ వచనం కానించి నేను మీకు కొన్ని మాటలు పంచుకోవాలని ఇలా మీ ముందుకు రావటం జరిగింది. మీరు నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. అనేక మందికి మీ ద్వారా వాక్యాన్ని అందివ్వండి. ఎందుకంటే ఇప్పుడున్న మన భారతదేశంలో క్రైస్తవుల మీద దాడి కానీ, అలాగే సువార్త ఎక్కడ ప్రకటింపబడుతుందో అక్కడ కొంచెం విచ్చలవిడితనం కూడా మనకు కనపడుతుంది. అంటే వాళ్ళు వాళ్ళ గ్రంథాలను వాళ్ళు బోధించుకుంటే మంచిదే. కాబట్టి ఎవరికి వారే సొంత హక్కు ఇచ్చిన డాక్టర్ అంబేద్కర్ని బట్టి కూడా మనము దేవాతి దేవుని స్తుతించాలి. ఎందుకంటే నీకు ఎవరు నీకు ఇష్టమో, నీ మనస్సాక్షి ఎవరినైతే ఆరాధించుకోవాలనుకుంటున్నారో వాళ్ళని స్వేచ్ఛపరుగా మనకి భారతదేశంలో మంచి హక్కు ఉంది. కాబట్టి కానీ ఈ బైబిలు నిజమైన దేవుడు, తండ్రైన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళు వ్యక్తులు. ఇది ఈ వీళ్ళ ద్వారా మనము భూలోకానికి వచ్చామన్నది ఈ బైబిలు మనకి, ఈ జీవగ్రంథం మనకి తెలియపరుస్తుంది. రైట్. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. ఈ రోజుని చెప్పబడ్డ అంశం ఏంటంటే, గుడ్డువాడు గుడ్డువానికి త్రోవ చూపున ఎడల. గుడ్డువాడు గుడ్డువానికి, అవతల వ్యక్తి కూడా గుడ్డుతనమే, త్రోవ చూపున ఎడల వారిద్దరు గుంటలో పడుదురు కదా అన్ను. వాళ్ళు గుంటలో పడతారు కదా, అంటే చూపు అని పడకపోతే వాళ్ళు వెళ్తున్న త్రోవ ఏంటో తెలియదు కదా.
అలా చెప్తూ ఆత్మీయమైన నేత్రముల గురించి కూడా ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నారు. అది కూడా మనం గుర్తించాలి. అంటే ఆత్మీయంగా వాళ్ళు వెలిగింపబడలేదు, వాళ్ళు మనోనేత్రము యుగ సంబంధమైన దేవత వాళ్ళ కళ్ళకి గ్రుడ్డుతనం కలగజేసింది. ఏం కలగజేసింది? గ్రుడ్డుతనం కలగజేసింది. అంటే దురాశపరులు అన్న మాట కూడా ఇక్కడ మనం గుర్తించుకోవాలి. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇదిగో మీ చిత్తాన్ని బట్టి ఇలా నిలబడి ఉన్నాను. నన్ను మరుగుపరిచి మీ విలువైన మాటలు ప్రభు మాకు చెప్పి, గుడ్డువాడు గుడ్డువానికి త్రోవ చూపినడల గుంటలో పడుతురన్న అంశం మీద కొన్ని మాటలు పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ మాటలు ఎలా చెప్పాలో బలాన్ని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, మీ ఆత్మ సహాయాన్ని ఇవ్వండి. వింటున్న వీరికి సంయోచితమైన జ్ఞానం ఇచ్చి మీ రాజ్యానికి మేమందరం కూడా వారసులు అయ్యేలాగా, గ్రుడ్డుతనాన్ని విడిచిపెట్టి ఆత్మీయమైన స్థితిలో మేమందరం కూడా ఉండేలాగా మమ్మల్ని ముందుకి నడిపిస్తారని, మీ కృపచేత మమ్మల్ని బలపరుస్తారని ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ యేసు క్రీస్తు వారి ద్వారా నామములో ఈ ప్రార్థన సమర్పించుకున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, మత్తయి సువార్త 15 అధ్యాయము 12వ వచనం. అంతటా ఆయన శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయన అడగగా, ఆయన అంటే యేసుప్రభు గారు, పరలోకమందు నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును. నా తండ్రి ఆకర్షించుకోకపోతే నా దగ్గరికి రాలేరు మీరు. పరిసయ్యుల గురించి అభ్యంతరపడ్డారని ఏంటమ్మా సందర్భం? అంతటా ఆయన శిశువులు వచ్చి, శిశువులు ఎవరు? పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు, అపోస్తులుగా పిలువబడుతున్న శిశువులు. వాళ్ళు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడురని నీకు తెలియనా అని ఆయనను అడగగా. అంటే ఏ విషయంలో అభ్యంతరపడ్డారో 10వ వచనం కానీ చెప్తున్నాడు. జనసమూహములను పిలిచి మీరు విని గ్రహించడి, నోటులోనిది మనిషిని అపవిత్రపరచదు కానీ నోటు నుండి వచ్చినదియే మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పును. ఏంటి? భోజనము నిమిత్తం దేవుని మహింపరచాలని చూస్తున్నారు. క్రియ ద్వారా దేవుని మహింపరచాలని చూస్తున్నారు. దేవునికి దగ్గర అవ్వాలని చూస్తున్నారు. క్రియల ద్వారా ఏ మనిషి కూడా నీతిమంతుడిగా తీర్చబడడు. హబక్కూకు గ్రంథం 3 అధ్యాయము 5వ వచనంలో చూస్తే, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. అంతే కదా. హబక్కూకు గ్రంథము 2 అధ్యాయము 4వ వచనం, వారు యథార్థపరులు కాక తమలోనే తాము అతిశపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసం చేత బ్రతుకును, అంటే జీవించును. అంటే విశ్వాసం వల్ల మనము దేవుని యొద్దకు చేరగలము. అది యేసుక్రీస్తుని నమ్ముకుంటాం వల్ల ఆ విశ్వాసం మనలో కార్యసిద్ధ కలగజేస్తుంది. యేసుక్రీస్తుని నమ్ముకుంటాం వల్ల ఒక సాక్ష్యం కలిగి ఉంటాం మనం. ఆ సాక్ష్యం ఏంటి? దేవుడు నిత్య జీవం ఇస్తానన్నది. ఆ జీవము క్రీస్తులో ఉంది. ఆ నిత్య జీవము క్రీస్తులో ఉంది. ఆయన జీవము కలిగి ఉన్నాడు. ఆ జీవం మనకి లోకొచ్చి మన తరపున మన ఆత్మ పరిశుద్ధాత్మతో సాక్ష్యం చెప్తున్నాడు. మన ఆత్మతో పరిశుద్ధాత్ముడు సాక్ష్యం పలుకుతున్నాడు. అంతే కదా. అపొస్తలుడైన పౌలు గారు ఆయన యేసుప్రభు గారి గురించి సాక్ష్యం పలికారు, పేతురు గారు పలికారు, యోహాను గారు పలికారు, అపొస్తలులందరూ కూడా సాక్ష్యం చెప్పారు యేసుప్రభు గారి గురించి. ఆ జీవం గురించి మేము సాక్ష్యం చెప్తున్నాము, ఆ నిత్య జీవం గురించి మేము సాక్ష్యం చెప్తున్నాము. ఆ జీవం మేము తాకాము, మేము ముట్టుకున్నాము.
ఆ జీవం మాకు తోడై ఉంది, మీకు కూడా జీవం తోడై ఉండాలి. తండ్రి ఇచ్చే సాక్ష్యాన్ని వాళ్ళు అంగీకరించారు. తండ్రి ఎవరి గురించి ఇచ్చారు? తన కుమారుని గురించే ఇచ్చారు. ఎప్పుడైతే యేసు ప్రభు గారిని నమ్మావో, నమ్మకం యేసుక్రీస్తు ప్రభులో నీకు నమ్మకం కలిగిందో, అప్పుడు నువ్వు ఆ క్రీస్తు యొక్క సాక్ష్యం కలిగి ఉన్నావు. క్రీస్తు యొక్క సాక్ష్యం ఏంటి? తండ్రి నిత్య జీవం ఇస్తారు. ఆ జీవం క్రీస్తులో ఉంది. ఆ జీవం నిన్ను పరసంబంధంగా చేసింది. రెండవ మరణాన్ని నుంచి నిన్ను దాటింది. జీవంలో మరణంలో నుంచి జీవంలోకి దాటావంటున్నావు. యోహాను సువార్తలో ఉంటుంది. ఆ సాక్ష్యం కలిగి లేని వారు ఈ పరిసయ్యులు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నారు. ఆయన 13వ వచనము, మత్తయి సువార్త 15:13వ వచనం, ఆయన పరలోకమందు నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును. అంటే తండ్రి ఆకర్షించుకోకపోతే ఎవరు కుమారుని దగ్గరికి రాలేరు. తండ్రి అనుగ్రహం లేకోకుండా కుమారుడు మనకి అనుగ్రహింపబడరు. తండ్రి అనుగ్రహం కావాలంటే పరిశుద్ధాత్మ కృప, పరిశుద్ధాత్ముడు నీలోకి వస్తే తండ్రి అయిన దేవుడు నీలోకి వచ్చినట్టు, కుమారుడి యొక్క మనసు నీలో ఉన్నట్టు. అలాగా మనము పరిసయ్యులుగా కాకుండా, పరిసయ్యులు బోధకుల వాళ్ళు, ఉపదేశకుల వాళ్ళు, ఉపదేశకులకే గుడ్డితనం కలగజేశాడు అపవాది. ఏమవుతుందంటే వాళ్ళు వారు జోలికి పోకుడి. ఎవరి జోలికి? పరిసయ్యుల జోలికి. వారు గుడ్డివారై ఉండి, వారు ఎలా ఉన్నారు? గుడ్డివారై ఉండి. అంటే వాళ్ళ హృదయము, వాళ్ళ యొక్క హృదయము దేనితో ముడిపడి ఉంది? దేనితో ముడిపడి ఉంది? ఇదే మాట మనం చూసుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయంలో ఇక్కడ నిర్గమకాండము మోషే గురించి చూస్తూ 14వ వచనం, మరియు వారి మనసులు కఠినమైన గనుక నేటి వరకు పాత నిబంధన చదివినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిల్చున్నది. నేటి వరకు మోషే గ్రంథం వారు చదువునప్పుడల్లా ముసుగు వారు హృదయముల మీదను ఉన్నది. హృదయం అనగా మనస్సు. వారు హృదయము ప్రభువైపు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. ఎప్పుడైతే పశ్చాత్తాపం కలిగి విశ్వాసమునకు కర్తయు ప్రభు వైపుని ఎప్పుడైతే తిరుగుతారో అప్పుడు ఆత్మీయంగా ఉన్న గుడ్డితనం పోయి ఆత్మీయమైన జీవితం, ఆత్మీయమైన చూపు నీకు వస్తుంది.
అదనమాట. దీని అర్థం ఏంటంటే మత్తయి సువార్త 15:14, వారి జోలికి పోకుడి, వారు గుడ్డివారై గుడ్డివారికి త్రోవ చూపువారు, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపు నెడల వారిద్దరు గుంటలో పడుదురు కదా అనెను. అందుకు పేతురు ఈ ఉపమాన భావం మాకు తెలపమని ఆయనను అడగగా ఆయన, మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటులోనికి పోయినదంతయు కడుపులో నుండి బహిర్భూమిలో విడవబడును కానీ నోటు నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వచ్చినవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా అని అక్కడ ఆలోచనలు రాసుకొస్తున్నారు. మనిషి యొక్క ఆలోచనలు, మనిషి చెడిపోవటానికి కారణము దురాశపరుడు. వాడు మనలోకి వచ్చి మనల్ని భక్షిస్తున్నాడు, మనల్ని దేవునికి దూరపరుస్తున్నాడు వాడు. అర్థమవుతుందా? ఆత్మీయంగా ఇశ్రాయేలు ప్రజల్లో వచ్చిన పరిసయ్యులు గుడ్డివారై ఉన్నారు. కానీ ఇశ్రాయేలు కాక అన్యజనులుగా పిలువబడుతున్న మనం ఆత్మీయమైన చూపు కలిగి ఇప్పుడు దేవుని సువార్తలో క్రీస్తు యొక్క సాక్ష్యం కలిగి ఉన్నాం మనం. ఆ సాక్ష్యం మన యందు స్థిరపరచబడ్డది. ఆ మాట చూద్దాం రండి బాబు, నిజంగా చాలా బాగుంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం, 5వ వచనం, క్రీస్తును గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున క్రీస్తు యందు మీరు ప్రతి విషయములోను అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను సంపూర్ణులైతిరి గనుక ఏ కృపావరము యందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. రెండవ రాకడ కోసం ఎదురు చూస్తున్న మంచి సంఘంగా పిలువబడిన కొరింథీ పట్టణస్థుల గురించి రాస్తారు. తర్వాత చీలికల గురించి ఆయన మాట్లాడుతూ లెఫ్ట్ అండ్ రైట్ వాళ్ళకి వాక్యం చెప్తూ వాళ్ళకి జ్ఞానంలో నడిపిస్తున్నారు అపొస్తలుడైన పౌలు గారు. మరి నువ్వు ఏ జాబితాలో ఉన్నావు ఇప్పుడు? దేవుడు తెలుసని, దేవుని కుమారుడు తెలుసని, పరిశుద్ధాత్ముడు తెలుసని ఇంకా పరిసయ్యులు కలిగిన గుడ్డితనంలో ఉన్నావా?
లేకపోతే ఆ గ్రుడ్డితనం నుంచి ఆత్మీయమైన నేత్రములుగా, ఆత్మీయమైన స్థితిగా సంఘము ఆయన కట్టారు. ఆ సంఘము ద్వారా మనకి సంపూర్ణత, బుద్ధు, జ్ఞాన సంపదలన్నీ క్రీస్తులో ఉన్నదని, ఆత్మీయమైన సంపద అంతా క్రీస్తు ప్రభువారు ఉన్నదని మనము నమ్మక అవిశ్వాసంగా ఉంటే ఇప్పుడే నువ్వు మారు మనసు పొందు. దేవుని వాక్యం మీకు బాగా అర్థం అవ్వాలి. దేవుని వాక్యము స్పష్టంగా అర్థం అవ్వాలి నీకు. ఏమంటున్నారు ఆయన? పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్క పెళ్ళగింపబడిన వారి జోలి పోకుడి. నా తండ్రి ఆకర్షింతే కానీ నా దగ్గరికి రారంటే ఆ మాట చూద్దాం రండి. యోహాను సువార్త 6 అధ్యాయం 65 వచనం కూడా చూద్దాం. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడుకుంటే ఎవడను నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పుచున్నాను, చెప్పి తినను. ఏంటైనా 65 వచ్చిన మొదటి నుండి యేసుకు తెలియను, మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడుకుంటే ఎవడను నా యొద్దకు రాలేడని హేతువును బట్టి మీతో చెప్పుతున్నాను. అంటే పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చి నిన్ను కని సంఘములో తీసుకువెళ్ళి కూర్చోబెడతాడు. అంతేకాదు, ఇదే యోహాను సువార్త 6 అధ్యాయము 44, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షింతే గాని ఎవడను నా యొద్దకు రాలేడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. అంటే ఎప్పుడైతే క్రీస్తులోకి వచ్చామో ఆత్మీయంగా మనము వెలిగింపబడ్డామో, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది. అర్థమవుతుందా? దేవుని వాక్యము చక్కగా మనం అర్థం చేసుకోవాలి. గుడ్డువాడు గుడ్డువానికి త్రోవ చూపునేడ వారిద్దరు గుంటలో పడుదురు కదా అని. ఇప్పుడు అందుకు పేతురు గారు ఈ భావం మాకు తెలపమంటే, తిని ఆహారం గురించి ఏమి మీరు చింతపడకండి, కానీ నోటిలో నుంచి వచ్చే ఆలోచనలు, వ్యభిచారము, అబద్ధ సాక్ష్యము, దేవదూషణ, వేషంగములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయముల నుండియే వస్తాయి. వాటి ద్వారానే దేవునికి నువ్వు దూరం అయిపోతున్నావు.
ఈరోజు నీకు ఆత్మీయమైన స్థితి, ఆత్మీయమైన సంపద రావట్లేని కారణం ఏంటంటే నువ్వు అల్టిమేట్గా దేవుని వాక్యానికి నువ్వు దూరంగా వెళ్ళిపోయావు. ముగింపుగా ఒక్క మాట, రెండు మాటలు చదివి ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17, 19 ఉంటాయి. మరియు మీ మనోనేత్రం వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, తండ్రైన దేవుని గురించి, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలతాశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపపు తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనలయందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయుచున్నాను. మనోనేత్రం వెలిగింపబడ్డాయి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అనే యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే మనలోకి వచ్చారో ఆత్మీయంగా మనం వెలిగింపబడ్డాము. నేను లోకానికి వెలుగై ఉన్నాను, నేను లోకానికి వెలుగై ఉన్నాను. నన్ను వెంబడించిన వారందరూ కూడా వెలుగు సంబంధులు. అంటే ఆత్మీయమైన గుడ్డితనం పోతుంది. ఎలా పోతుంది? క్రీస్తుని తెలుసుకోవటం వల్ల, క్రీస్తుని అంగీకరించటం వల్ల. యోహాను సువార్త 8:12లో మరియు యేసు నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించిన వాడు చీకట్లో నడవక జీవపు వెలుగు గలవాడైన వారితో చెప్పును. ఇక్కడ కూడా చూడండి, కాబట్టి పరుషులు నిన్ను గురించి నువ్వు సాక్ష్యం చెప్పుకొనుచున్నావు, నీ సాక్ష్యం సత్యము కాదని ఆయన అనగా, యేసు నేను ఎక్కడి నుండి వచ్చుతునో ఎక్కడికి వెళ్ళేదును ఎరుగుదును కనుక నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకున్న నా సాక్ష్యము సత్యమే. తండ్రి నా యందు నుండి సాక్ష్యం పలుకుతున్నాడు, పరిశుద్ధాత్ముడు నా యందుండి సాక్ష్యం పలుకుతున్నాడు, ఆధారకర్త. నా సాక్ష్యం మీరు అంగీకరించరా?
మీ ముగ్గురుము ఏకమై ఉన్నాము. నన్ను తెలుసుకుంటే తండ్రిని తెలుసుకున్నట్లే, పరిశుద్ధాత్మను తెలుసుకున్నట్లే, వాళ్ళ ముగ్గురు మీ ముగ్గురు వచ్చి మీలో నివాసనం ఉంటాము అన్న ఆలోచనకి దూరం అయిపోయిన పరిసయ్యులుగా కాకోకుండా ఆత్మీయమైన సహోదరులుగా, ఆత్మీయమైన నేత్రం వెలిగింపబడిన వారంగా సత్యాన్ని పట్టుకుని సువార్త ద్వారా మనం మంచి క్రమంలో వెళ్ళాలని అట్టి కృప దేవుడు మనందరికీ కూడా కలగజేయాలని ఇంతటితో ఈ మాటలు ప్రభునామను బట్టి ముగిస్తున్నాను. మీరును మీ కుటుంబం కూడా వర్ధిల్లునుగాక. Thank you all. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలని ఆదరించునుగాక. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మాటలు వినండి. దేవుని యొక్క మాటలకు మనం లోబడి ఆయన ప్రేమను బట్టి మనం ముందుకు వెళ్దాం. పరిసయ్యులు గుడ్డువారా అంటే గుడ్డువారే. వాళ్ళు వినకోకుండా నాశనానికి వెళ్ళిపోయారు వాళ్ళు. మనం విందాం, నాశనానికి వద్దు. దేవునితో నిత్యము, ప్రభులో నిత్యము, పరిశుద్ధాత్మలో నిత్యము మనం ఆయనలో ఉందాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ ఇచ్చునుగాక. Thank you all. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఆమేన్. Thank you.